Audio Jungle.
సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు చెక్కులను అందించిన మాధవరం కృష్ణారావు.
మా ఆయన చాలా ప్రాబ్లం ఉన్నాడు సార్. అసలు హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. మేము చాలా అంటే చాలా పేదవాళ్ళం మేము. ఇద్దరు ఆడపిల్లలు నాకు చేసుకొని తినేదాకా వెళ్ళదు. ఆయననేమో చేసేటాయననేమో అడ్డం పడ్డాడు. ఆయన చేస్తే కానీ మాకు పూట గడవది. అట్లాంటిది లివర్ ఖరాబ్ అయింది, అది ఖరాబ్ అయింది అని అంటారు. మాకు ఏం చేయాలో తెలియట్లేదు. ఏడ్చుకుంటూ ఉంటుంటే ఇక తెలిసిన వాళ్ళు వీళ్ళు వాళ్ళు సాయం చేసిర్రు. ఎమ్మెల్యే దగ్గర పోయి ఇట్లా హెల్ప్ అడుగుదాం, సాయం చేస్తాడు అని చెప్పి అన్నారు. ఇక వచ్చి ఎమ్మెల్యే దగ్గర వచ్చి కాలు మొక్కితే ఇక హెల్ప్ చేసిండు సార్. ఇప్పుడైతే మా ఆయన బాగున్నాడు. రెండు లక్షలు హెల్ప్ చేసిండు. అలా నాలుగు లక్షలు అయితే అన్నారు, రెండు లక్షలు ఇచ్చిండు. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు సార్, బాగానే ఉన్నాడు. మీ దయ వల్ల ఇప్పుడైతే మంచిగా ఉన్నాడు. ఎమ్మెల్యే కృష్ణారావు గారికి చాలా అంటే చాలా చాలా thanks sir. KCR కూడా చాలా thank you sir. చాలా అంటే చాలా thank you sir.